నువ్వైతే ఆన్ చేసావా?
ఎస్, ముందు నేను మీరు.
ఇంకా చనికి జరుగు కనిపిస్తా కనిపిస్తా. చాలా రోజులైంది మన అందరినీ లైవ్లో, అందరు లైవ్లో కాదు కదా.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు?
మైక్ ఎవరి దగ్గర ఉంది?
బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ?
మీరు డాడీ మైకు.
మైక్ ఇక్కడే ఉందన్న.
చెప్పు,
హాయ్ అండి, నమస్కారం.
మంచిగా చెప్పాను.
అందరూ ఎలా ఉన్నారు?
హలో అండి, అందరికీ నమస్కారం.
సో చాలా రోజులు అయింది మీ అందరూ ఒక ప్రేమలో కనిపించేసి. మా వైడి టీవీలో మా Yd tv లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks.
నా రీల్ వన్ మిలియన్ అని తెలుసా మీకు?
ఎలా ఉన్నారు సబ్స్క్రైబర్స్ అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. చెప్పండి ఏంటి సంగతులు అని అడుగుతున్నారా? ఏం లేదండి, సరదాగా ఈవినింగ్ అలా కూర్చున్నాము. ఏమైందంటే ఫంక్షన్స్లు, పెళ్ళిళ్ళు అన్నీ ఒక డేట్ మీద అందరి నలుగురు ఐదుగురు వచ్చాయి.
మళ్ళీ నాకు స్కూల్ బంద్ అవుతున్నాయి
ఎలా వెళ్ళాలో ఏంటో అర్థం కావట్లేదు. ఫిఫ్టీన్త్ ఏమో సిక్స్టీన్త్ ఏమో అనకాపల్లి వెళ్ళాల్సి ఉంటుంది. మళ్ళీ ఫిఫ్టీన్త్ ఖమ్మంలో ఉంది. అటు ఇటు వన్ డే మేనేజ్ చేయలేము. అలాగే రేపు మధు వాళ్ళ పెళ్లి రోజు ఉంది, అంటే పన్నెండు ట్వెల్త్.
అన్నీ ఫిబ్రవరిలోనే నాకు ఇక్కడ.
ఈ వాయిస్ రాదు. ట్వెల్త్న మధు వాళ్ళ పెళ్లి రోజు. మళ్ళీ ట్వెల్త్న రేపు నాకు తెలిసి చిన్నప్పుడు నేను నాకు తెలిసిన అమ్మాయిది మ్యారేజ్, పాపది, నవీన అని పాపది, తన మ్యారేజ్కి వెళ్ళాలి.
మళ్ళీ
ఇవన్నీ ఎలా కవర్ చేయాలో అర్థం కావట్లేదు. మీరైతే ఎలా వెళ్తారో ఏమో నాకు తెలియదు.
ఈ వన్ వీక్ మొత్తం పెళ్ళిళ్ళే ఉన్నాయి.
సరే, ఇంకో విషయం చెప్తానండి.
ఈ వీక్
ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, కొందరు తెలిసిన వాళ్ళు ఎలా ఉంటుందంటే అండి, మన దగ్గర మనలాగా మాట్లాడుతూ ఉంటారు, పోయి వేరే దగ్గరికి వెళ్ళి మనకి చెప్పాల్సిన చెప్ప వాళ్ళకి చెప్పాల్సిన వాళ్ళు చెప్పేస్తూ ఉంటారు. ఒక గ్రూపులా క్రియేట్ అవుతారు. ఆ గ్రూప్లో ఒకళ్ళని టార్గెట్ చేసి చెక్ చేసి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా చెప్పుకుంటే వాళ్ళకి తెలియదేమో అనుకుంటారు, కానీ ఆ గ్రూప్లో ఇంకెవరో ఒకళ్ళు ఉంటారు. మళ్ళీ వీళ్ళకి కూడా ఆ విషయం చెప్పడానికి, ఇంటికో నీ గురించే వాళ్ళు మాట్లాడుకుంటున్నారని చెప్పడానికి. సో నేను తీస్తున్న Yd tv ట్రెండింగ్లో షార్ట్ వీడియోస్ అన్నీ కూడా అందరు కామ చా బాగా కనెక్ట్ అయిపోయి నా లైఫ్లో ఇలా జరిగింది, మా లైఫ్లో ఇలా జరిగింది, మా లైఫ్లో ఇలా జరిగింది అంటున్నారు, కామెంట్ పెడుతున్నారు.
అవును, చాలా మంది అలానే కామెంట్స్ పెడుతున్నారు.
సో అందరి లైఫ్లు రొటీన్గానే ఉంటాయండి.
రియల్గా జరిగింది
మోసపోటాలు, వాళ్ళు ఒకళ్ళ దగ్గర ఇలా డబ్బు ఉన్నప్పుడు ఒకలా చూస్తారు, డబ్బు లేనప్పుడు ఒకలా చూసేటాలు, చిన్నప్పుడు కష్టాలు, ఇవన్నీ దాదాపుగా చాలామందికి నాకు తెలిసి నైంటీ హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ అలానే ఉంటాయి. అవునా కదా? ఫ్రెండ్షిప్లలో మోసాలు, కొందరు చుట్టాలు మోసాలు, కొందరు బం అయిన వాళ్ళు మోసాలు, కాని వాళ్ళు మోసాలు, ఇట్లా పడుతూనే ఉంటారు జన. ఇంకా కాకపోతే లైఫ్ కదా, నెట్టుకుని రావాలి ముందుకంతే. ఏమంటారు, కాదంటారా? సో Yd tv ట్రెండింగ్లో వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా మీరు చూసేయండి. సో రేపైతే మధు వాళ్ళ పెళ్లి రోజు. మధు వాళ్ళకి పెళ్ళి ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు?
ఆ?
ఫోర్టీన్ ఇయర్స్ వస్తవి.
కాకుండా
థర్టీన్ కంప్లీట్ అయ్యి ఫోర్టీన్ వస్తాయా? ఓకే,
మామే
ఫోర్టీన్ కం థర్టీన్ కంప్లీట్ అయ్యి ఫోర్టీన్ వస్తాయంట. సో మళ్ళీ ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి.
మా డాడీ వాళ్ళ పెళ్లి రోజు
నీకు మైక్ లేదన్న?
ఇయ్యాల.
చెప్పు చెప్పు చెప్పు.
Next month.
Next month Seventeen వస్తాయి పెళ్ళి.
March fourteenth. సిక్స్టీన్ కాదు, సెవెంటీన్ కంప్లీట్ అయ్యి ఎయిటీన్ వస్తాయి.
ఏదో ఒకటి చెప్పాను కదా.
ఆ, తప్పు.
సో టూ డేస్ యోధాకి హెల్త్ బాగాలేక త్రీ డేస్ స్కూల్కి వెళ్ళలేదండి. సో ఈరోజు కొంచెం కొంచెం ఎనర్జీగా ఉంది కాబట్టి
లేలే
యోధాకి ఫస్ట్ నుండి వేడి గాలి, అలానే వాతావరణం కొంచెం వేడిగా ఉన్నా సరే ఫేస్ అంతా డల్ అయిపోయిద్ది, కళ్ళు ఎర్రగా అయిపోతే, కొంచెం
పడదు.
నువ్వు మాట్లాడవు కదా, అమ్మకి ఇవ్వచ్చుగా మైక్.
ఎండ వచ్చినా సరే బాగా నీరసం అయిపోయిద్ది తెలియకుండానే.
నేను ఇందాక అదే
ఇగో
ఫస్ట్ నుండి అంతే,
అన్నా.
ఇట్లా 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 అంటావు.
పిల్లలు నీరసంగా ఉంటే అసలు స్కూల్కి పంపిని ఏం పంపిని
ఫస్ట్ నుండి అంతే.
వాయ్
అనను రఫ్ అండ్ టఫ్ ఉంటుంది కానీ యోధ మాత్రం కొంచెం చాలా
నువ్వు నన్ను ఏమంటున్నావు?
రఫ్ అండ్ టఫ్గా అంటే చాలా బాగా పెరుగుతావు నువ్వు అని.
జాగ్రత్తగా చూసుకోవాలి.
నువ్వు నాటుకోడి, నువ్వు నాటుకోడి.
అనను ఎండకి వానకి ఉండగలిగిద్ది, యోధ కొంచెం ఎండ వచ్చినా సరే కొంచెం డల్ అయిపోయిద్ది, ఓపిక ఉండదు. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి యోధని.
ఓపిక ఉండదు నాకు, ఉండేది ఓపిక.
అండ్ చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, కొంతమంది సీను వాళ్ళ గురించి, కవితక్క గురించి, అండ్ అలాగే మిగతా వీళ్ళందరూ మీరు కలవట్లేదు ఎందుకు, ఏమైందా అనుకుంటున్నారు. వాళ్ళకి మాకు ఏం కాలేదండి. శ్రీను అన్నాడు, మధు శ్రీను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను కొన్ని రోజులు ఎవరితో మాట్లాడకూడదు, అసలు ఏమి దూరంగా ఉండాలనుకుంటున్నాను, నాకు స్పేస్ కావాలి అని అని అన్నాడంట. దూరంగా ఉండాలనుకున్నాడంట. సో ఎస్, వాడికి ఒకవేళ ఎందుకు అనిపించిందో ఆ మాట అన్నాడు కాబట్టి మేము కూడా మాట్లాడటం మానేసాము. తర్వాత మళ్ళీ వాడే మెసేజ్ చేసి వాళ్ళు సొంతగా మాట్లాడతాడు, మాట్లాడుతూనే ఉంటాడు.
నాతో మాట్లాడుతూనే ఉంటారు, వీడియోలు చేయడం కుదరటం లేదంట,
నాతో కూడా మెసేజ్ చేస్తూనే ఉంటాడు. బట్ కానీ వీడియోలకి టైం ఉండట్లేదంట. ఇక అందుకనే మేము వెనకాల ఉండి ఎంతసేపు అని ఫోర్స్ చేస్తాం చెప్పండి, చెయ్యి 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 అని, అందుకే చెయ్యట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మా కమ్యూనిటీ షేర్లో పెట్టాలంటే కూడా కుదరట్లేదు. ఇదివరకు ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళతో పెట్టించేవాడిని, కానీ ఇప్పుడు వాళ్ళు కూడా లేరు. అందుకని వాళ్ళ వీడియోలు మా కమ్యూనిటీస్లో షేర్లు పెట్టలేకపోతున్నారు. అందుకని చెప్పేసి మరి అందుకు కూడా ఒక కారణం ఉండొచ్చు, అది కూడా లేదనమాట, చెయ్యట్లేదు. వాళ్ళతో టచ్ ఎక్కువ ఉండట్లేదు నేను. ఇంకెందుకంటే ఎవ ఒక టైం వరకేనండి అందరితో రిలేషన్స్ అన్నీ ఉంటాయి.
అసలు టైం ఉండట్లేదు.
తర్వాత ఎవరు బిజీలో వాళ్ళు వెళ్ళిపోతాం కదా. అలాగని మా తమ్ముడు మా తమ్ముడు కాకుండా పోడు, వాడు వాడు
కానీ మాట్లాడుతూనే ఉంటారు,
యోధాతో
అదనమాట.
కుదరటం లేదన్నారు వీడియోలు చేయడానికి.
టచ్లోనే ఉన్నారుగా మీరు. టచ్
అండ్ ఇంకోటి ఏంటంటే కవితక్క, కవితక్కకి ఏంటంటే పొద్దుస్త ఆమె చాలా బిజీ. ఎప్పుడు ఫోన్ చేసినా ఏ ఏ షూటింగ్కి రమ్మని ఫోన్ చేసినా బిజీగా ఉన్నాను రా, ఆఫీస్కి వెళ్తాను, బిజీగా ఉన్నాను అంటూ ఉంటుంది కవితక్క. సో అందుకని చెప్పేసి ఇక వాళ్ళని డిస్టర్బ్ చేయడం మనకి ఎందుకని నేను అందుకే పిలవట్లేదు షూటింగ్స్కి. ఆల్రెడీ చాలాసార్లు పిలుచున్నాను షార్ట్ వీడియోస్కి వాటికి. చాలామంది అంటారు ఎందుకు కవితక్కతో కలిసి వీడియోస్ చేయట్లేదని. సో ఎవరి లైఫ్లో వాళ్ళకి బిజీగా ఉంటుంది కాబట్టి మేము వాళ్ళతో వీడియోస్ చేయలేకపోతాం. At the same time Renu and Venu గారు వాళ్ళు కూడా ఇప్పుడు ఇదివరకంటే మాకు ఒకే వర్క్తో కంబైనింగ్గా ఉండేది, బాగా ట్రావెల్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు ఆ ట్రావెలింగ్ అంతా తగ్గిపోయింది. నేను ఇటు వైడిఆర్ డిజిటల్ మార్కెటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత తర్వాత నేను ఒకటి అనుకున్నాను, ఒక త్రీ ఇయర్స్ వరకు నేను ఈ వర్క్ మీదే ఫోకస్ చేయాలి అని.
నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుందమ్మా,
ఆవలింతలు వస్తున్నాయి.
పొద్దున్నే లేస్తున్నావుగా.
బయట చల్లగా ఉంది వాతావరణం.
సో త్రీ ఇయర్స్ వరకు మేము ఎవరితో నేను నాకు ఫుల్గా వర్క్ చేసుకుందాం, ఫుల్ కాన్సన్ట్రేషన్గా అనుకున్నాను.
పొద్దున్నే తను లెగుస్తున్నా, నీకన్నా ముందు నేను లెగిసి స్కూల్కి వెళ్తున్నా.
అట్ the same time నేను ఎవరితో ఇంకా వర్క్ మీద తప్ప వేరే దృష్టి మీద కేంద్రీకృతం చేయలేకపోతున్నాను.
అలా
సో అందుకని
మెయిన్ టైం ఉండట్లేదు.
ఆ! ఏంటి?
ఏదో అన్నాను.
అంటే హన్మకొండ, ఇటు ఖమ్మం, అటు ఇటు తిరగటము జ్యువెలరీకి.
నేను జ్యువెలరీ షోరూమ్స్ అవి షూట్ చేస్తాం కదండి, అందుకని నాకు టైం ఉండట్లేదు. మధు ఏమో హాస్పిటల్స్ అవి తీసుకుంటున్నాడు డిజిటల్ మార్కెటింగ్లో, నేనేమో జ్యువెలరీ షోరూమ్స్ చూసుకుంటున్నాము. దాదాపు ఇంకా కుదరట్లేదు. యోధాకి కాలేజ్ మళ్ళీ
ఓన్లీ ఓన్లీ సండే వస్తేనే పిల్లలు మేమందరం కలిసి ఉంటున్నాము. మామూలు టైంలో మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్తే స్కూల్ నుండి వచ్చేసరికి సిక్స్ థర్టీ అవుతుంది. ఎక్కువ యోధా కనపడదు, అప్పుడప్పుడు అన్న కనపడింది.
అలా టైమింగ్ అంతా చెప్పేసాయి, ఇంకా చెప్పే టైం టేబుల్ చెప్పేసాయి.
అందుకే పిల్లలు కూడా ఎక్కువ కనపడరు వీడియోలలో.
అది అలా టైం చెప్పకూడదు కదా, అన్ని పర్టికులర్ చెప్పకూడదు, సెక్యూరిటీ కాదని చెప్పి చెప్పట్లేదు.
అది ఓకే.
నేను ఇక్కడే ఉంటాను, మాకు ఇంకా అంటే వర్క్ అంతా వర్క్ పోయి రావడం, భోజనానికి వస్తాను, లేకపోతే మళ్ళీ టిఫిన్కి ఉంటాను. ఒక్కోసారి ఒక్కోలా ఉంటుంది నా వర్క్, టైం అనేది ఉండదు అనమాట. సో అలా ఉంటుంది అనమాట. అందుకని మేము మధు వాళ్ళతో కానీ అందరితో కానీ ట్రావెల్ చేయలేకపోతున్నాము. అండ్ ప్రతిసారి Vlogs కూడా క్లారిటీగా ఎందుకు ఎక్కువ Vlogs చేయలేకపోతున్నాము, మీరు కంపల్సరీ మిస్ అవుతున్నాం, వ్లాగ్ కావాలి అంటే డెఫినెట్గా చేస్తాము. షార్ట్ వీడియోస్ అవన్నీ కూడా పెడుతూనే ఉన్నాను. ఏంటంటే లైఫ్ ఎప్పుడు ఒకప్పుడు యూట్యూబ్ బిజీగానే ఉన్నాం, యూట్యూబ్లో బాగా వీడియోస్ చేసేవాళ్ళం. ఎందుకంటే రెవెన్యూ బాగా వచ్చేది, అట్ the same time మాకు వేరే వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేసేంత అవసరం ఉండకలే ఉండకపోయేది. అప్పుడు ఆ టైం నడిచింది. తర్వాత ఎప్పుడు మనకి యూట్యూబ్ మనీతోనే యూట్యూబ్తోనే రన్ అవుతుంది, యూట్యూబ్ మనీనే కావాలి, దాంతో రన్ అవ్వాలంటే కష్టం. కాబట్టి మనకి ఇంకోటి కూడా ఆల్టర్నేట్గా కొన్ని బిజినెస్లు నేను ఫస్ట్ నుంచి అలా ఆలోచించుకుంటా, ఎప్పుడు ఒక దాని మీద డిపెండ్ అవ్వను నేను. ఓకేనా అండి? అదనమాట. అందుకని చెప్పేసి
నేను మా డాడీ మీద డిపెండ్ అయితే ఎక్కువ.
సో అందుకని అండ్ ఇంకోటి యోధా గురించి చెప్పాలంటే కూడా అడిగారు, యోధా సాంగ్స్ అని షార్ట్ వీడియోస్ పెట్టండి, సాంగ్స్ చేయించండి అని కూడా అన్నారు. సో తనకి ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు నువ్వు చెప్పు దాని గురించి.
<chuckles>
నీ గురించి చెప్పు, సాంగ్స్ ఎందుకు చేయలేదు ఏంటని అడుగుతారు కదా.
అంటే స్కూల్ నుంచి వచ్చేసరికి ఒక్కొక్కసారి టైర్డ్ అయి ఉంటే, లేదు డ్యాడీకి ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చెప్తాను ఇంక డ్యాడీ చేద్దాము అనేసి.
Mike mike
సో, అప్పుడు చేపిస్తారనమాట. నార్మల్ టైంలో కుదురుతుంది, కుదరదు. సో, టైంని చూసుకొని అటు ఇటు అన్నీ చూసుకొని చేయాలనమాట.
ఇవన్నీ చేయాలంటే ఫస్ట్ నేను ఉండాలి.
yes. <laughs> సో ఇంకోటి ఏంటంటే ఇంకా యోధా రెగ్యులర్గా యూట్యూబ్లో అయితే కనపడదండి, ఏమనుకోవద్దు.
అవును. మెయిన్.
సో తనకి కూడా టెన్త్ కదా, తనకి అసలు కుదరట్లేదు అనమాట. ఎప్పుడన్నా కుదిరితే చేస్తుంది. అండ్ ఇంకొకటి విషయం ఏంటంటే సినిమా ఫీల్డ్లో ఖచ్చితంగా మేమైతే ఎప్పటికీ ఉన్నాము, ఉంటాము కూడా. సో కాకపోతే అన్నిట్లలో కనపడాలని రూల్ లేదు కదా. సో కాబట్టి ఎప్పుడు అవకాశం బట్టి మా వీలుని బట్టి ఏదో ఒకటి చేసుకుంటూ ముందుకెళ్ళిపోతాము. Vlogs మళ్ళీ మీకు కంటిన్యూ చూస్తాను అంటే మేము తప్పకుండా చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. డైలీ Vlogs, Family Vlogs అయితే తప్పకుండా చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఓకేనండి. సో సీన్ వాళ్ళకి, కవితక్క వాళ్ళకి, రేణు వాళ్ళతో కలవకపోవడానికి కారణం అదే. అండ్ మధు వాళ్ళతో, ఉమా వాళ్ళతో కూడా ఇప్పుడు నెక్స్ట్ మరి యోధా ఇంటర్ ఎటువైపు అవుతుందో కాలేజ్ చూసి మళ్ళీ దాని వైపు ఇల్లు షిఫ్ట్ చేయడం అయితే జరుగుతుంది. అటువైపు మళ్ళీ వెళ్ళిపోతాం. ఎటువైపు తన పిల్లలకి ఎటు ఉంటాడు, హాస్టల్లో వేసి అయితే మేము ఉండలేమండి. అందుకని వాళ్ళతో పాటు ఎక్కడైతే అక్కడ ట్రావెల్ చేయడం తప్ప ఎవరేమనుకున్నా ఏం పర్వాలేదులే, కానీ వాళ్ళతో పాటే మేము వాళ్ళకి ఎక్కడ అందుబాటు ఉంటే అక్కడ, ఎలా వీలుంటే అలా వాళ్ళతో పాటే వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట. అది సంగతి. ఓకేనండి. అండ్ మా వీడియోస్ చూసి లైక్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. And Y D T V trending అనే యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఫోక్ సాంగ్ ప్రోమో వచ్చింది చూడండి. అండ్ అలాగే సిక్స్టీన్త్ కానీ ఫిఫ్టీన్త్ కానీ అనుకుంటున్నాను, సాంగ్ ఎడిటింగ్లో ఉంది, అయిపోతే ఆ సాంగ్ కూడా అప్పుడు రిలీజ్ చేస్తాము అదనమాట. ఓకే, చాలా బాగా వచ్చింది, చాలా బాగా హార్డ్ వర్క్ చేశాను. అది కూడా మా యోధ బలవంతంగా నాతో చేయించిన సాంగ్ చాలా బాగా వచ్చింది, ఒకసారి తప్పకుండా చూడండి. అండ్ అలాగే ఈ ఎల్లమ్మ జాతకాన్ని మీరు అందరూ ఆదరించారు, పేరు పేరున thank you అండి. ఎందుకంటే ఫస్ట్ ఎపిసోడ్ మూడు లక్షల నలభై వేలు అయింది, చాలా వండరే కదండి నాకు. నేను ఒక ఫోన్లో తీసి ఎడిట్ చేసి దాన్ని ఒక మ్యూజిక్లో యాడ్ చేసి పెట్టిన వీడియోని, వెబ్ సిరీస్ని ఇంత బాగా ఆదరించారు. నెక్స్ట్ అమ్మూరు తీయాలనుకుంటున్నాను పద్మిని కంటే ముందు. అమ్మూరులో నా యోధాని అమ్మవారిలా చూడాలనుకున్నాను నేను. వీలైతే టైం కుదిరితే ఒకసారి చూడాలి. చాలామంది కూడా అడిగారు యోధ అమ్మవారిలా చేయిస్తే బాగుంటుందని యోధ అని అన్నారు. సో అది మీ అందరూ ఓకే చేయించండి చందు గారు అంటే డెఫినెట్గా చేయిస్తానండి. నాకు ఎలా అంటే కొంచెం ట్రెడిషనల్ సినిమాలు, ట్రెడిషనల్గా వెళ్ళిపోవడాలు అలా ఎందుకో ఇష్టం అండి బాగా.
అంటే అప్పట్లో సినిమాలంటే ఇష్టం.
నా యోధాకి నాకు ఇంకోటి ఏంటంటే మాకు కొన్ని కొన్ని అలవాట్లు లేనప్పుడు కొత్త అలవాట్లు ఏం చేసుకుంటాం, డ్రెస్సింగ్లో కానివ్వండి ఏమన్నా, మా అక్క ఎలా ఉందో, మా అన్నయ్య పిల్లలు ఎలా ఉన్నారో, మా వదినలు ఎలా ఉన్నారో, మా భార్య ఎలా ఉందో అలానే అలవాటు ఉంటాయి. కానీ కొత్త కొత్త డ్రెస్సులు ఎంత పెద్ద ఆఫర్ వచ్చినా ఏమి ఎలాంటివి వచ్చినా నా పిల్లల కంఫర్ట్ జోన్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. చాలు ఈ లైఫ్ కంఫర్ట్లో, అంతేగాని ఎక్కడికో వెళ్ళిపోవాలని చెప్పేసి వాళ్ళ కంఫర్ట్ లేకుండా ఉంచడం నాకు ఇష్టం ఉండదు. నా ఇంటికి రాగానే నా పిల్లలు వాళ్ళు కంఫర్ట్గా ఉండాలి. నా వాళ్ళ ఫేస్ చూడగానే నాకు అర్థమైపోద్ది, చిన్న డల్లుగున్నా నేను వెంటనే అడుగుతా డెఫినెట్గా. నాకు అట్లా అంతే, నాకు అందులోనే తృప్తి ఉంటుంది అదనమాట. ఓకేనా అండి, thank you so much watching అండి. రేపు ఒక మళ్ళీ ఒక వీడియోతో సరదాగా అందరం కలిసి మాట్లాడుకుంటే ఒక వ్లాగ్ కానీ ఫ్యామిలీ వీడియో కానీ పెడతా. Okay, bye.
Bye అండి.
Bye bye. ఇది ఇప్పుడు పెడతారా?
ఎప్పుడు పెట్టినావు?
ఇప్పుడు ఇప్పుడు పెడితే అడ్వాన్స్ హ్యాపీ మ్యారేజ్ డే ఉమత్త అండ్ మల్ మామ.
ఓ happy marriage day, happy marriage day.
హ్యాపీ మ్యారేజ్ డే అన్నయ్య, Uma.
సేది Anand.
Bye bye అండి.
Bye bye.